మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మాదిగ సోదరులకు, దళిత బహుజన సోదరులకు ఇన్ఫామ్ ప్రపంచ మాదిగ దినోత్సవ శుభాకాంక్షలు మరియు ఆహ్వానాలు తెలియజేస్తూ నేను మీ Rajendra Prasad, President I M C T I A P chamber మరియు జనసేన పార్టీ డిస్ట్రిక్ట్ సెక్రటరీ, ఉమ్మడి కృష్ణా జిల్లా. మరి గత కొంతకాలంగా మాదిగలకి ఒక ప్రత్యేకమైన శుభదినం కావాలని శ్రీ గెడ్డం బాపిరాజు గారు మరియు మట్టా విద్యార్థన్న సారథ్యంలో ప్రపంచ మాదిగ దినోత్సవాన్ని డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున నిర్వహించడం మీరందరూ చూస్తున్నారు. అయితే ఏదైతే పల్లెల్లో, అటు గ్రామాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో విద్య చ విద్య లేక కొన్ని కుటుంబాలు ఉంటే, కొన్ని కుటుంబాల్లో విద్యా అర్హత కలిగి సరైన దిశానిర్దేశం లేక, సరైన సూచనలు చే చూపించేవారు లేక ఆ గ్రామాలకి పరిమితమయ్యి అక్కడున్న చిన్న చిన్న కూలీనాలి చేసుకుంటూ వారి జీవనం గడపడం గమనించిన శ్రీ గెడ్డం బాపిరాజు గారు ఈ సంవత్సరం ఏదైతే డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున జరగబోయే ప్రపంచ మాదిగ దినోత్సవాన్ని ఈ సంవత్సరం the entrepreneur సమ్మిట్గా మార్చి మీ ముందుకు తీసుకొస్తూ, ఏదైతే ఆయన గమనించిన కొన్ని విషయాలు, పల్లె బాట, పల్లె బస, అలా ఆ రా ఆ పల్లెల్లో, ఆ గ్రామాల్లో, ఏజెన్సీల్లో ఉన్న ఎన్నో విషయాలు వాటి మీద అవగాహన కలిగిన తర్వాత వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఎన్నో వాటి పరిష్కారాలు పరిష్కారాలు చూపించిన తర్వాత కూడా ఇంకా విద్య ఉన్నా సరే సరైన దా దిశానిర్దేశం చేసే వాళ్ళు లేక ఆ గ్రామాల్లో వెనుకబాటుకు గురవుతున్న విద్యార్థుల్ని చూసి చలించిన శ్రీ గెడ్డం బాపిరాజు గారు ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున జరగబోయే the seventh world Madiga డేని the entrepreneur సమ్మిట్గా మార్చి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో పెద్దలు, వక్తలు ప్రపంచ నలుమూలల నుంచి విచ్చేస్తున్నారు. అయితే ఇందులో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు మరియు కొన్ని కార్పొరేషన్ చైర్మన్లు, కమిషన్ చైర్మన్లు రావడం జరుగుతుంది. ఇది ఈ ప్లాట్ఫామ్ మీకు ఒక ప్రత్యేకమైన దిశానిర్దేశం చేసే విధంగా ప్రతి మాది కుటుంబంలో ఒక వ్యాపారవేత్తను చూడాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే మీ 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 గ్రామాల్లో ప్రతి మాదిగా ప్రతి మాదిగా ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యాపారవేత్తను తీసుకొచ్చే విధంగా మీ ప్రణాళిక ఉండే విధంగా మీరు ఈ ఐఎంసిటిఐకి తోడ్పాటు అందించాలని కోరుతూ మీ Rajendra Prasad, President, I M C T I. Thank you.